ఫ్రెండ్స్, మా ఎండ కష్టపడాలని భగవంతుడు రాసి పెట్టాడు ఫ్రెండ్స్.
వీడు నిక్కరోడు.
కష్టపడతాం, బాగుంటాం, అందరికి బాగుపడతాం. చూడండి ఫ్రెండ్స్, టమాటాకి ఇది ముడత రోగం వచ్చింది ఫ్రెండ్స్.
ఏంటి ఫ్రెండ్స్ అవి?
అందుకే బ్రోనోన్ ప్లస్ తెచ్చినారు ఫ్రెండ్స్ కొట్టేకి. ఇది చాక్ ఫ్రెండ్స్, ఇది కోసుకోవడానికి.
ఈ పక్క టమాటా తోట ఫ్రెండ్స్.
అది టమాటో తోట ఫ్రెండ్స్.
ఎప్పుడు
అది బొగ్గి ఫ్రెండ్స్, ఇది బొగ్గిది ఫ్రెండ్స్.
టమాటో ఫ్రెండ్స్ బైంది ఫ్రెండ్స్, పాత ఫ్రెండ్స్.
పాతన్నాం ఫ్రెండ్స్, నేను మా యప్ప పాతన్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి.
ఏం పమ్మందా?
మందులు పోస్తున్నాము. యూట్యూబ్లో పెట్టేము, బాగా లైక్లు వచ్చేయాలి, మిలియన్స్. చిన్నపోయి ఫ్రెండ్స్, మా అప్ప చిన్నపోయినాడు ఫ్రెండ్స్, ఎక్కడ చూసుకొని దాని మీద గమనించాడు.
ఏ ఇట్లే పెట్టేస్తున్నా.
అయ్యో ఏంటి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
అయ్యా,
ఏంది?
గమనించి పెట్టే ఫ్రెండ్స్.
అదే కవర్ ఏంపా?
అది కరిగిపోతుంది.
అదే కరిగిపోతుంది.
ఆహా, ఇది టీ పొడే
టీ పొడి ఫ్రెండ్స్, బాగా షైనింగ్ రావాలని కాయలు ఆకు అంతా
కాదు,
ఖాళీ అయిపోయాయి ఫ్రెండ్స్. పట్లము
నిజంగా టీ పొడి కట్టే ఉంది అది.
అది కరిగిపోయేది నేను చూస్తానంటే చెప్పి ఎట్లా.
పేస్ట్
ఇది వెల్లుల్లి పేస్ట్.
ఫెవికాల్.
అట్లా మాట్లాడితే తెక్కలాడు వాయిస్ వింటా ఉంటే దాంట్లో వెల్లుల్లి పేస్తుంది చూడు తెక్కలాడు.
ఏంది అది చెప్పు, నువ్వు చెప్పు డాడీ, ఏమది తెలీదా నీకు పేర్లో?
మెరవి హాస్
ఇప్పుడు ఈ డ్రమ్, ఈ బకెట్ అయితే ఈ డ్రమ్ లెక్క మిక్స్ కొట్టేదే.
ఏం లేదు, రెడ్డి పోలేదు ఇందులో.
ఆహా ఆహా, ఇది కాఫీ.
పోసేయి.
ఇది ఫ్రెండ్స్ ముడత రాకుండా.
అవునేంపా?
ఏం చూసినా సరే,
నీళ్ళే
చూస్తే కన్నా
ఏమి చెప్తున్నారప్ప అనుకోవాలి రైతులు చూస్తే. మీతో ఫాలో అయిపోతే అంత పంట పంట కొండెక్కుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ మందు చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్, వేస్ట్ చేయకూడదండి, విలువైనది.
విలువేం కాదు కదమ్మా.
విలువలేంది అదిరా.
విలువైన అన్ని విలువైన ఫ్రెండ్స్.
విలువ విలువ అన్ని దాంట్లోకి వేసేద్దా.
పెడితే టమాటో చెట్లు పంట పెడితే మండవాళం చాలా ఉండాలి ఫ్రెండ్స్. సామాన్లు పెట్టలేరు ఫ్రెండ్స్.
మంచిదా?
లక్కుంటే వాళ్ళే లక్షాధికారులు అయిపోతారు లక్ వస్తే. లేకుంటే
బిచ్చారు దీంట్లో వస్తారు ఒక అయ్యి ఇంకేమే అయింది.
బిచ్చ వస్తే ఓకే, లేకుంటే ఎంత పంట ఖర్చు ఉంటుంది కదా. ఒక పంటకి ఎంత అవుతుంది మ్యాక్సిమము?
1,50,000.
అవునా?
ఇప్పుడు మన దానికి ఇది 70,000 అయింది.
దీనికి మాత్రమే ఇంకా ఉంది కదా.
దీనికి ఇంకా ఉంది కదా. 70,000 అంటే ఇంకా ఒక 10,000 అంత అవుతుంది. మళ్ళీ కాయలు స్టార్ట్ చాలా ఎకరా
ఎంత ఇది? ముక్కాలు ఎకరానా? ఎకరానా? ఇంకా కూలీలు అవి ఇవి
దొరికేది
ఎకరా ఒక సెంటు అదంతా కంప్లీట్గా మంది.
పెరికేది
ఆ పక్క రాలి ఇంకా.
ఆ పక్కంగా ఉంది కాబట్టి పెట్టిండేది ముక్కాలు ఎకరా.
గన్ను స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మందు కొట్టేది గన్ను. ఇక్కడే మా మందు పోసుకుంటాను ఒక జగ్గు దీంట్లోకి. తర్వాత ఇలా ఎత్తుకొని మా నాన్న మందు కొడుతుంటే ఇలా పోయడం. ఇలా పోయిన తర్వాత మా నాన్న వెళ్ళిపోతాడు మందు కొట్టడానికి.
చూసారా, నాన్న అయితే ఇలా మందు అయితే కొట్టుకుంటూ వస్తున్నాడు అనమాట. తమ్ముడు ఉన్నా కూడా వాడి దగ్గర కొట్టించకుండా వాడికి ఈజీ పని చెప్పేసి నాన్న అయితే ఇలా కష్టపడుతున్నాడు అనమాట. అంతే కదా, అమ్మ నాన్న అంటే పిల్లలు ఎప్పుడూ సుఖంగా ఉండాలని కోరుకుంటారు. అందరికీ ఒకటే చెప్తున్నా, అమ్మ నాన్నల్ని అయితే మంచిగా చూసుకోండి. వాళ్ళు మన కోసం పడే కష్టం ముందు మనది అసలు జుజుబి. చాలా మంచిగా చూసుకోవాలి అమ్మ నాన్నల్ని. వాళ్ళ కోపంలో ఏమన్నా అన్నా సరే మనల్ని కాకపోతే ఇంకెవరిని అంటారు అమ్మ నాన్న, అంతే కదా. సో వాళ్ళని అయితే మంచిగా చూసుకోండి. నేనైతే అదే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అందరికీ. అండ్ తమ్ముడైతే బెంగళూరులో పని చేస్తున్నాడు. హాలిడేస్లో ఊరికి వెళ్ళామని చెప్పి వాడిని రమ్మన్నాం అనమాట, అందరూ ఉండొచ్చు అనేసి. సో ఇలా అయితే ఒకరోజు మార్నింగే పంటకైతే కొట్టేస్తున్నారు మందు. ఇప్పుడైతే నేను ఇంటి దగ్గర షెడ్ దగ్గర అమ్మ వాళ్ళు పూలు పీకుతున్నారు. సో నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను. అండ్ టమాటో అయితే ఈసారి అస్సలు రేట్లు కూడా లేవు. చూసాడు, ఈ టైంలో ఉన్నప్పుడు మందులు కొట్టారు, చిన్న చిన్న పిందులుగా ఏం చేస్తాం, అయినా రేట్ లేదు ఫ్రెండ్స్. ఈ పంటకి 70,000 ఖర్చు అయింది అప్పటికైతే. మళ్ళీ ఎక్కువ ఉంటుందంట ఖర్చు, మళ్ళీ అవుతుంది 1.30 దాకా అవుతుంది అన్నారు. నేనైతే ఇలా అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చేసాను. డాడీ వాళ్ళు అయితే అక్కడే మందు కొట్టుకుంటున్నారు. ఇదంతా కూడా తోట దగ్గర ఫ్రెండ్స్. అలాగే ఈ తోట దగ్గరే షెడ్లా వేసుకున్నారనమాట అమ్మ వాళ్ళు. లోపల అయితే చెనక్కాయల మిషన్ ఉంటుంది, అది ఇంకొకసారి వీడియో తీస్తాను అనమాట, చూపిస్తాను మిషన్ ఎలా పనిచేస్తుందని.
వీళ్ళ బాధలు బాధలు కాదు ఫ్రెండ్స్. సంపంగి పూలు కోసేకి మీకేమైనా ఐడియా ఉంటే చెప్పండి, ఎట్లా కోస్తారు ఈ సంపంగి పూలని. మేమైతే కొమ్మలతో సమేతించేస్తున్నాం, ఒక పువ్వుకు 2 మగ్గలు వేస్ట్ చేస్తున్నాం. ఇదండి పువ్వు, పువ్వు మంచిగా పీకింది మమ్మీ. ఇప్పుడు పువ్వు మాత్రమే.
ఏ పైన ఒకటి చూడు, అందుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుని నరికేళ్ళ నొగరు, లేపేళ్ళ నొగరు, పూలు కాయలేదనేసి దానికి బేజారేసి ఎక్కడ చంపేస్తారో అని పిచ్చి పిచ్చిగా పూలు కాసేసింది అమ్మా. లేకుంటే ఆ పండు పెట్టేసింది ఫ్రెండ్స్. మమ్మీ మళ్ళీ బతికింది అది.
ఏయ్ ఎత్తుకో బస్తా.
ఇంకా జుమ్ముండ ఎన్ని పూలు కాసిందో. గుండెమల చెట్టు ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి తెలుసునా? అదొక రకం, ఇదొక రకం. అన్నీ ఎత్తి పీకేసినారమంటారా, నేను ఎతుకులాడల్లా. ఇలా పూలు అయితే పీకేసి వాటర్లో నింపేసి ఉన్నాం, ఫ్రెష్గా ఉంటాయనేసి. ఇంటికి వెళ్ళడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇలా వాటర్లో పెట్టున్నాం. సూర్యుడు ఇప్పుడే వస్తున్నట్టు టైం 8, 8:30 అవుతుంది. డాడీ వాళ్ళు మందులు కొడుతున్నారు చెట్టుకి. ఇవన్నీ అల్లుడిని మాటలు. నేరేడి పళ్ళు చెట్లు ఫుల్ పిందిలేస్తుంది ఇప్పుడు, ఫుల్ ఖాతా. ఇవి కాసినప్పుడే నేను ఊరికి రాను, ఏం చేసేది? అయినా మమ్మీ ఎత్తుకొని వస్తుంది. చూడండి పూలు పూజకి. ఇవి ఇంకా పెద్దగా అవుతాయి, నిదానంగా ఎడుగుతున్నాయి. ఇంకా ఇక్కడ ఎల్నీళ్ళు తాగాలి ఇప్పుడు. మమ్మీ ఇంకా చూస్తుంది సంపంగి పూలు ఉన్నాయా అనేసి. అండ్ ఇదైతే మమ్మీ వాళ్ళది షెడ్. లోపల శనక్కాయల మిషన్ ఉంది. బయట అంతా ఇలా చెట్లు, పపాయ అన్నీ ఉన్నాయి, సపోటా, బనానా, ఇది టమాటో పంట.
పూలు చూసారా అప్పుడు ఎంత చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు చూసారా ఎంత పెద్దగా విరబూసుకున్నాయో. సో అంతే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching.